తమ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉండేలా చూసుకుంటూ వాతావరణ సమతుల్యాన్ని కాపాడేందుకు ఒక మొక్కను నాటి వాటి సంరక్షణ బాధ్యతను చేపట్టేందుకు మొగ్గు చూపాలని మున్సిపల్ కమిషనర్ నీలిగొండ వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మందమర్రి పట్టణ కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఆర్పీలతో కలిసి ప్లకార్డులను ప్రదర్శిస్తూ మున్సిపల్ కార్యాలయంలో ర్యాలీని చేపట్టారు. అనంతరం మొక్కల పెంపకం వల్ల కలిగే ఉపయోగాలు, పారిశుద్ధ్యం, సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండేలా అవగాహన కల్పిస్తూ ప్లాస్టిక్ వాడడం వల్ల జరిగే అనర్థాలను వివరిస్తూ ప్రజలను చైతన్యపరిచారు.
ప్రభుత్వ ఆదేశానుసారంగా మన మందమర్రి పట్టణంలో స్వచ్ఛదనము పచ్చదనం అనే కార్యక్రమము తేదీ 5/8/2024 నుంచి 9/8/2024 వరకు ఈ యొక్క కార్యక్రమాలు డైలీ ఒక కార్యక్రమము పచ్చదనము స్వచ్ఛదనం అనే దాని మీద మనము చేయబోతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మరియు మా స్టాఫ్కి, పుర ప్రముఖులకు, వర్తకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమము స్వచ్ఛదనము పచ్చదనం అంటే మనము ఎక్కడైనా మనుగడ మంచి జరగాలంటే మనము ప్రతి ఒక్కరము చెట్లు నాటాలి. ఈ చెట్లతోని మనకు ఆక్సిజన్ అందుతుంది. రాను రాను ఈ భూమి వేడై ప్రతి సంవత్సరము ఉష్ణోగ్రత పెరుగుతున్నందున ప్రతి ఒక్కరూ చెట్లు నాటే కార్యక్రమము చేపట్టాలని మేము మాకిచ్చిన టార్గెట్ ఈ సంవత్సరము 1,07,000 మొక్కలు మేము పంచుతున్నాము. దయచేసి అందరూ కూడా చెట్లు నాటాలని. మరి ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఏదైతే మనము ఇంటిల్లిపాది పరిశుభ్రంగా ఉంటామో అదేవిధంగా ఇంటి పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇప్పుడు జరుగుతున్నది వర్షాకాలం దృష్ట్యా మరి ఈ నీళ్లు నిల్వకుండా చూసుకోవాలని, అదేవిధంగా నీళ్లు నిలిస్తే మళ్ళీ అందులో దోమలు పుడతాయి, దోమలు పుట్టితే మనకు పుట్టడానికి ఆస్కారం ఉంటుంది. మా వంతు సహకారంగా మేము ప్రతి ఇంటికి ఇంటి ముందు కానీ నాలీలో స్ప్రే చేపిస్తున్నాము. ఎక్కడైతే వల్నరబుల్ పాయింట్ అంటే చెత్త ఎక్కువ వేస్తున్నారు అక్కడ బ్లీచింగ్ కూడా చేయిస్తున్నాము. ఎక్కడైతే పెద్ద గుంటలలో నీళ్లు నిల్వ ఉండి ఎటు పోని స్థితిలో ఉంటాయో ఆ యొక్క నీటిలో మేము ఆయిల్ బాల్స్ కూడా వేస్తున్నాము. అదేవిధంగా మీరు కూడా ప్రజలు కూడా సహకరించి మేము ఏం చెప్తున్నాము, మీ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే మీరు మంచిగా ఉంటారు. మనము ఈ రోజులల్లా ఇప్పుడు టైఫాయిడ్ కానీ మలేరియా కానీ డెంగ్యూ కానీ వ్యాధులు వస్తున్నాయి ఈ దోమల వల్ల. దయచేసి అందరూ పట్టణ ప్రజలు మాకు సహకరించాలని, మీ ఇంటి బాధని ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని మనమందరం మంచిగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మరి అందరూ పాల్పంచు.
స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ప్రభుత్వ ఆదేశానుసారం అన్ని ప్రాంతాల్లో జరిగేటువంటి కార్యక్రమాన్ని దానిలో భాగంగా మందమర్రి మున్సిపాలిటీ ప్రాంతంలో మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో వారి సిబ్బంది, అఫీషియల్ సిబ్బంది, మరి ఆర్పీలందరూ కూడా ఈ ఎండను కూడా సైతం లెక్క చేయకుండా అందరం చక్కగా పరిశుభ్రంగా ఉంటేనే అందరం బాగుంటామని స్వచ్ఛదనం పచ్చదనం పాటిస్తాం పాటిస్తాం, పరిశుభ్రత విషయంలో ముందుందాం ముందుందామనే నినాదంతో మున్సిపల్ సిబ్బంది ఆర్పీలందరూ ఈ చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో స్టాఫ్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మమ్మల్ని కూడా పిలవగానే మేము కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. మరి ప్రతి ఇంట్లో ఉన్న సోదరిమణులు మరి అందరూ కూడా పాటించాల్సిన విషయం ఏంటంటే, ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టు ప్రతి ఇంట్లో ఎవరైనా నీళ్లు 2-3 రోజులు నిలవకుండా ఏ రోజు వాటర్ ఆ రోజు ఫ్రెష్ గా పట్టుకున్నట్టయితే మనకెవరికి కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది. 2-3 రోజులు నీళ్లు ఉన్నట్టయితే దాని మీద దోమలు వాలి గుడ్లు పెట్టిన తర్వాత లక్షలాది వేలాది గుడ్లు పెట్టి పిల్లలు చేస్తే ఆ తర్వాత అవి మన మీద వాలినప్పుడు అవి డెంగ్యూ వ్యాధిలాగా వచ్చి మన ప్రాణ నష్టం జరుగుతూ ఉంటది. మరి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకోకుండా మనము ముందే జాగ్రత్త బాగుంటూ జాగ్రత్త పడితే బాగుంటుందని కమిషనర్ గారు స్టాఫ్ ఆర్గనైజేషన్ చేసేదానికి మనం అందరం స్వాగతిద్దామని, మరి అదే విధంగా ప్రతి ఇళ్లలో కూడా సోదరిమణులు, మగవాళ్ళు, యూత్ పిల్లలు అందరూ కూడా పాటించవలసింది ఏంటంటే మరి మున్సిపాలిటీ తరఫున కట్టినటువంటి డ్రైన్లు అవన్నీ ఎప్పటికప్పుడు సిబ్బంది సాఫ్ చేస్తూ చెట్లని తొలగిస్తే మరి ఇళ్లలో ఉన్న వాళ్ళు ఆ చెత్తను బుట్టలో వేయకుండా ఆ కాలువలో పడేస్తా ఉన్నారు. అన్నం కానీ కూరలు కానీ చెత్త చెదరంతా తీసుకొచ్చి ఆ కాలువలో వేయడం వల్ల అవి అటువంటి నీళ్లు ఆగిపోయి అక్కడ దోమలు వచ్చి ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కనుక మరి ఈ రోజు అఫీషియల్ గా ఆఫీసులో కూర్చుని పనిచేయాల్సినటువంటి ఆఫీసర్లు కూడా గల్లీ గల్లీకి తిరుగుతూ మీ ఆరోగ్యం కోసం, మీ ప్రాణం నష్టం జరగకుండా ఉండడం కోసం, మనందరి కోసం వాళ్ళు కష్టపడుతున్నప్పుడు మనం కూడా ఎంతో కొంత సహకరిస్తూ ఇటువంటి కార్యక్రమానికి సహకరించి మనం ఖచ్చితంగా ఈ చెత్తనంతా కూడా ఒక పక్కకి వేసేసి మరి మున్సిపాలిటీ వాళ్ళు ట్రాక్టర్ ద్వారా వచ్చి తీసుకుపోయే విధంగా సహకరించాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ